హలో అందరికీ నమస్తే, welcome back to our channel Vantintlo Amrutham. నేను మిస్ నందన. ఈరోజు మటన్ కర్రీ నా స్టైల్లో చేసేయండి. ఒక్కసారి ఈ కర్రీ చూసారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈజీగా ఎలా చేసుకోవాలో మటన్ కర్రీ ఇప్పుడైతే చూపిస్తున్నాను. ముందుగా ఈ మటన్ కర్రీ కోసం అయితే కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఫ్రై చేసి పెట్టుకోవాలి. మీ దగ్గర ఫ్రైడ్ ఆనియన్స్ ఆల్రెడీ ఉంటే పర్వాలేదు, నా దగ్గర లేవు. సో నేనైతే ఇక్కడ ఆనియన్స్ అయితే మంచిగా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. బిర్యానీకి ఎలా ఫ్రై చేసుకుంటామో సేమ్ అలానే. ఇక్కడ నేనైతే హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకున్నాను. ఇందులో సరిపడంత కారం, ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా కారం వేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరైతే అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు తక్కువ ఉన్నా పర్లేదు, కానీ లాస్ట్లో మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఎక్కువ అస్సలు వేయకండి. అలానే ఒక టేబుల్ స్పూన్ పసుపు, అలానే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా. ఇదంతా వేసి మటన్ మంచిగా కలిపేసుకోవాలి. ఇలా మంచిగా కలిపేసేసుకోవాలి. మనకు ముక్కకు మంచిగా మసాలా పడితే మటన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ముక్క లోపలి వరకు మసాలా అనేది వెళ్తుంది. ఇలా మంచిగా కలిపేసుకొని సైడ్కి పెట్టేసుకోవాలి. వీలైతే ఒక హాఫ్ అన్ అవర్ సైడ్కి పెట్టేసేయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో అల్లం వెల్లుల్లి ముక్కలు ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. ఒకవేళ మీకు ఇలా వేసుకోవడం ఇష్టం లేకపోతే మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఆ మటన్లో కలిపేసుకోవచ్చు. అలానే ఒక రెండు టేబుల్ స్పూన్లు మూడు టేబుల్ స్పూన్ దాకా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. అలానే హోల్ గరం మసాలా స్పైసెస్ కూడా ఇందులోనే యాడ్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ చెక్క, లవంగము, ఇలాచి, కొంచెం సాజీరా, అలానే స్టార్ పువ్వుది రెక్క ఒకటి మాత్రం వేసుకున్నాను. అలానే ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి వేసుకోండి, దానివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదంతా మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకోవాలి. మీకు మెత్తగా కాకపోతే కొంచెం వాటర్ యాడ్ చేసి ఇలా మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టేసుకోండి. నేను ఆల్రెడీ ఆనియన్స్ ఫ్రై చేసే ఆయిల్ ఉంది, సో అందులోనే చేసేస్తున్నాను. ఇప్పుడు కొంచెం ఆయిల్లో సాజీరా, అలానే ఆకు, కొంచెం కసూరి మేతి. కసూరి మేతి వేయడం వల్ల టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది మటన్ కర్రీస్కి, నాన్ వెజ్ కర్రీస్కి ఏదికైనా. ఇక్కడ అలానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇదంతా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. మనకి ఇక్కడ మరీ డార్క్ బ్రౌన్ అవసరం లేదు, లైట్ గోల్డెన్ బ్రౌన్ వస్తే సరిపోతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ ఫ్రైడ్ ఆనియన్స్ పేస్ట్ వేస్తున్నాం కదా, సో అందుకోసమనే. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటోని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఇవి కూడా వేసేసుకోవాలి. ఇవి రెండు కలిసి మనకు సాఫ్ట్గా అయిపోవాలి. కొంచెం సేపు మూత పెట్టి మగ్గనిద్దాము. ఇప్పుడు ఇక్కడ మనకు మంచి టమాటోలు అనేది సాఫ్ట్గా అయిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక రెండు మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి.
మీకు పచ్చిమిర్చి దగ్గర లేదంటే అది కూడా స్కిప్ చేయొచ్చు, పర్వాలేదు. అలానే మనము ఆల్రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అల్లం వెల్లుల్లి ఈ పేస్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ అది వేసేసుకొని ఇది మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రెష్గా మసాలా నూరడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది మటన్కి కానీ చికెన్కి కానీ ఏ నాన్ వెజ్ కర్రీలో అయినా. మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందు చేసుకున్న దానికన్నా ఫ్రెష్గా చేసుకుంటే ఇంకా స్మెల్ అనేది ఎక్కువగా వస్తుంది. ఇక్కడ మంచిగా ఇది ఫ్రై అవ్వనివ్వాలి. మనకు ఈ మసాలా అంతా ఎంత బాగా ఫ్రై అయితే మనకు గ్రేవీ అనేది టేస్ట్ అంత బాగుంటుంది. మీరు ఒకవేళ ఇదంతా మంచిగా ఫ్రై చేయలేదనుకోండి, కొంచెం పచ్చి వాసన వస్తుంది కర్రీలో కూడా మనకు. అలా కాకుండా ముందే మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. చూసారా, ఇక్కడ ఆయిల్ అంతా పైకి తేలింది కదా. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ కలిపెట్టుకున్న మటన్ అయితే ఇందులో వేసేసుకోవాలి. మటన్ వేసాక ఒక రెండు నిమిషాలు మూత తీసే ఇలానే ఫ్రై చేసుకోవాలి. మనకు ముక్క కలర్ అనేది కొంచెం చేంజ్ అయిపోయే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. దానివల్ల మనకు మటన్ స్మెల్ అనేది రాకుండా ఉంది, అంటే కౌసు వాసన రాకుండా ఉంటుంది కర్రీ అనేది. మనం ఫస్టే వేసి డైరెక్ట్గా మూత పెడితే కొంచెం కౌసు స్మెల్ వస్తుంది. మీరు కావాలంటే ఇదే ప్రాసెస్ కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. కుక్కర్లో చేసుకుంటే కొంచెం ఈజీగా అయిపోతుంది. కానీ కొంచెం విడిగా వండితే ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా విడిగానే వండమంటారు. ఇక్కడ అలానే కట్ చేసి పెట్టుకున్న పుదీనా, అలానే కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ ఉన్నాయి నా దగ్గర, స్ప్రింగ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇంకొక నిమిషం అయితే ఫ్రై చేసుకోవాలి దీన్ని. కుక్కర్లో అయితే మీరు ఒక మూడు నుంచి నాలుగు విజిల్ తీసుకోవచ్చు. కానీ కర్రీ నార్మల్గా వండితేనే మటన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి నార్మల్గా వండడానికి, కానీ టైం ఎక్కువ తీసుకుంటుంది. దాదాపు మనకు forty five minute one hour పడుతుంది, అంటే పీస్ బట్టి. ఇక్కడ మూత పెట్టేసి మంచిగా దీన్ని మధ్యలో మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండాలి, కింద అడగంటకుండా. మనం వాటర్ అనేది యాడ్ చేయలే కాబట్టి మనకు ముక్క అనేది మంచిగా దీనికి ఫ్రై అయిపోతుంది ఇలా చేయడం వల్ల. ఇలా కలుపుతూ మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఒక రెండు మూడు సార్లు చేయాలి. దానివల్ల మనకు కౌసు స్మెల్ రాకుండా ఉంటుంది. ఆ తర్వాత ఇందులో నేనైతే వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. మనకు మటన్ మునిగే వరకు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న బౌల్లో పెట్టుకున్నాను, కొంచెం తిప్పడం కష్టం అయిపోయింది. ఎప్పుడైనా కర్రీస్ కొంచెం పెద్దవి చేసేటప్పుడు పెద్ద బౌల్లో పెట్టుకుంటే చాలా బాగా వస్తాయి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అసలు మనది కాదు మటన్ అనుకోవాలి, అట్లా సైడ్కి పెట్టేస్తే మనకు పర్ఫెక్ట్గా మటన్ అనేది కుక్ అయిపోతుంది. ఇక్కడ మధ్యలో మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండండి. మనకు అడగంటే ఏమంటదు, కానీ పైన నేను చిన్న బౌల్ పెట్టేసరికి కొంచెం పైన ఉడుకుతుందో లేదో ఇలా కలిపితే బాగుంటుంది అనేసి కలిపాను. మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ మగ్గనివ్వాలి.
చూసారా, ఇక్కడ మటన్ అనేది కొంచెం ఆ బోన్ నుంచి విడిపోవడానికి వచ్చింది, అంటే మనకు ఉడికిపోతుంది మటన్ అన్నట్టు. ఒకసారి చెక్ చేసుకోండి, మీకు ముక్క అనేది ఇలా అంటే విచ్చుకపోవాలి. అప్పుడే చూసారా మటన్ మనకు బాగా ఉడికిపోయింది. చాలా వేడిగా ఉంది కాబట్టి చేయి కాలుతుంది. కొంచెం వాటర్ యాడ్ చేస్తే ఇలా చూసారా మటన్ బాగా ఉడికిపోయింది. కానీ టైం అనేది ఎక్కువ పడుతుంది ఇలా చేయడం వల్ల. మీ కుక్కర్లో అయితే ఒక మూడు నుంచి నాలుగు విజిల్ తీసుకోండి లేత మటన్ అయితే. అదే ముదిరిపోయిన మటన్ అయితే ఒక ఆరు నుంచి ఏడు విజిల్లు తీసుకోవాలి. చూసారా మంచిగా మటన్ గ్రేవీ కూడా దగ్గరకు వచ్చేసింది. మీకు గ్రేవీ అనేది ఇంకొంచెం థిక్ కావాలంటే క్యాప్ తీసేసి ఇంకొంచెంసేపు బాయిల్ అవ్వనివ్వాలి. నేను మరీ పల్చగా చేయలేదు, మంచి అంటు సూప్ లాగా చేశాను. చాలా బాగుండే మటన్ అయితే. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇది నార్మల్ రైస్లో బాగుంటుంది, కానీ బగారా రైస్లో సూపర్గా ఉంటుంది. ఎంతమందికి బగారా రైస్ మటన్ అంటే ఇష్టం కాంబినేషన్ చెప్పండి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మీరు ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అప్పుడే నాకు కూడా తెలుస్తుంది కదా ఎలా వచ్చిందో అనేసి. చూసారా ఎంత బాగుందో మటన్ చూడడానికి, చాలా బాగా కుక్ అయిపోయింది మటన్ కూడా. Thank you for watching.